Welcome to HASHINI kitchen. ఈరోజు చికెను మన కాయగూరలతో మగ్లూపు రైస్ ఎలా చేసుకోవాలో, అరాబీ వంటమ్మ ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళకి కూడా, కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తానమ్మా, చూడండి. డిఐ అంటే మెత్తగా కోసింది చికెన్ అమ్మ, ఇది ఇంగ్లీష్లో మెత్తగా ఉన్న కండలు చూడండి, కోసి అమ్ముతారు ఫ్రెష్దే. ఫుల్ చికెన్ అయినా వాడుకోవచ్చు, కాకపోతే మా మేడంలకి అవి ఇష్టం ఉండవు కాబట్టి మేము ఇలా తెచ్చుకుంటాం, మా మేడం తెస్తారు. ఓకే అమ్మా, ఏమేమి వేయాలో ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను చూడండి. టమాటా, ఉల్లిపాయలు అమ్మ రౌండ్గా కోసుకోండి. టమాటాలు కూడా ఇలా రౌండ్గా కోసుకోండి. బంగాళదుంపలు ఇలా రౌండ్గా కోసుకోండి. ఈ అరాబీ అంటే అరాబీలో బేటించాన్ అంటారు. ఇది బంగాళదుంపని మర్చిపో పుతాత అంటారు. ఇవేమో టమాటాలే అంటారు మనకి తెలుగులో కూడా, అరాబీలో కూడా టమాటా అంటారు. ఇది ఉల్లిపాయలమ్మ, అరాబీలో బుసాలు. ఓకే, తీసి సామా ఈ అగరాదులో ఏమి వేసుకోవాలో ఇవన్నీ చూడండి. మంచి నూనె, ధనియాల పౌడరు, దార్సిన, అరాబీలో దార్సిన అంటారా మనము, దా దార్సిన పౌడర్. ఇది చూడండి, పౌడర్ తీసుకోవాలి. డబ్బాలు ఉంటాయి, అమ్ముతారు షాపుల్లో. ఇదేమో బ్లాక్ పేపర్ ఇంగ్లీష్. ఓకే, దీంట్లో అమ్మ ఇప్పుడు ఫస్ట్ గుండగా మనం వేపుతాము. పొయ్యి వెలిగించుకుని ఏమేమి పళ్ళు అంటే చెప్తున్నాను. ఉల్లిపాయలు ముందు ఫస్ట్ గుండగా ఇగో మళ్ళా లాలిక్కాయలు, లోమగ్గలు, దాసిన చెక్క, ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, అల్లము, ఇక నిమ్మకాయలు అమ్మ ఎండిపోయినాయి అంటే అరాబీలో ఉంటాయి, మన ఇండియాలో కూడా ఉంటాయి, కొనుక్కు చూసుకోవాలి షాపుల్లో. దీంట్లో ఇది మాజీ అని అరాబీ మసాలా, ఇది మసాలా టైప్ అన్నమాట. మన ఇండియాలో దొరకదు పెద్దగా. గుండగా కళాయి పెట్టుకున్నాం చూడండి, దీక్ష మన అంతా ఆయిల్ పోసుకున్నాం కుందాం. లోమగ్గులో దాసిన చెక్క,
ఎల్లుల్లిపాయలు అలాగే వేస్తారా?
ఉల్లిపాయలమ్మ, అది అరాబీ తూము, అల్లము, జంజేబీలు అరాబీ చూడండి అమ్మ, ఎండిపోయిన నిమ్మకాయలు కొంచెం వేగనిచ్చి చికెన్ వేసుకోండి అమ్మ.
అరబీ మాజీ ఇండియాలో కూడా దొరుకుతుంది. మీ స్పైస్ వేసుకోవచ్చు, వేసుకోకపోండి, మీ ఇష్టం. ఓకే, ధనియాల పౌడర్, బ్లాక్ పెప్పర్, చింతక్ పౌడర్ చూడండి కలర్ కూడా అది దాన్ని దాన్ని మసాలా వేసుకుందామా, బాగుంటుంది టేస్ట్. కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నీళ్ళు వేసుకున్నాం ఇప్పుడు, వాటర్ వేసుకున్నాను. ఉడకాలి కదా మా ఇది మాంసం. అమ్మాయి ఇప్పుడు చిన్న మంట పెట్టుకుని చికెన్ ఉడికించుకుందాం, తర్వాత కూరగాయలు వేపుకుందాం ఇప్పుడు. ఓకే అమ్మా. మగులు రైస్కి ఇప్పుడు చికెన్ పెట్టుకుందాం లాస్ట్. కొంచెం దింపుకోండి, ఒకవేళ కొంచెం అంటే టేస్ట్ ఉంటుంది కదా కోళ్ళకి, బాగుంటుంది. ఉన్నాయి చూసా చూసారా, ఇవన్నీ వేపుకున్నాను చూడండి. చక్కగా ఇలా వేపుకోండి. బంగాళదుంపలు పెట్టాక వంకాయలు పెట్టుకోండి. ఇది పెట్టుకోండి, ఉల్లిపాయలు పెట్టుకోండి. పెట్టుకోండి, నానబెట్టుకుని ఇలా పోసుకోండి అమ్మా. ఇప్పుడు కోడి ఉడకబెట్టాం కదా మనం, ఆ నీళ్ళు పోసుకోవాలి. దాన్ని సరిపడగా మీరు చూసుకోండి, బిర్యానీ ఎలాగ వండుతారు దాన్ని సరిపడగా ఆ రకంగా పోసుకోండి. ఇదిగో ఈ రకంగా వేసుకుని ఉడికించుకోండి. ఉడికించుకొని మగ్గాక రైస్ చూసుకుని దాన్ని బట్టి మీరు చిన్న మంట పెట్టుకోండి, సరిపోదు. అయిపోయింది మగులు రైస్. ఎంత బాగుంటుంది, ఈ కలర్లో రావాలి మగులు రైస్.